ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఏ వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసినా కూడా వెంటనే సినీ పరిశ్రమ నుంచి కొంతమంది పెద్దలు వెళ్ళి సన్మానం చేసి అభినందించి వాళ్ళకి కావాల్సినవన్నీ అడిగి తెచ్చుకునేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ వ్యక్తి కూడా సినీ పరిశ్రమ నుంచి అభినందించిన దాఖలాలు లేవు. కనీసం పత్రికా ప్రకటన ద్వారా కూడా అభినందించిన దాఖలాలు లేవు, కలిసిన దాఖలాలు లేవు. పైగా రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తిని, ఒక సినిమా నటుడిని ఒక రిపోర్టర్ ప్రశ్నించినప్పుడు మీరు సినీ పరిశ్రమ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తారని ప్రశ్నిస్తే ఆయన ఇచ్చిన నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చినంటే మేము వెళ్ళాల్సిన పని మాకే ఉంది అంటే నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడు. అంటే ఏంటి, ముఖ్యమంత్రిగా మా కులపోడు ఉండలేదు కాబట్టి, సినీ పరిశ్రమలో మా కులమే ఆధిపత్యం ఉంది కాబట్టి మేము ఎవరం కూడా ఆయన్ని కలవం, మాకు కావాల్సినవి అడగము, అసలు ఒక ముఖ్యమంత్రిని అలా కలవాల్సిన అవసరం మాకు లేదు, మా కులపోడు కాదు కాబట్టి అనే అర్థం వచ్చేలా ఆయన మాట్లాడాడు. సరే, ఆ తర్వాత చిరంజీవి ఏమో తన భార్యతో సహా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి సినీ పరిశ్రమ గురించి మాట్లాడతామని చెప్పినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించి భారతీ రెడ్డితో కలిసి సురేఖ చిరంజీవి దంపతులు, జగన్మోహన్ రెడ్డి దంపతులు భోజనం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత చిరంజీవి సినీ పరిశ్రమలోని పెద్ద హీరోలందరినీ కలిసి తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేశారు. అయితే పరిచయం చేసినప్పుడు ఫస్ట్ చిరంజీవి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇంటి వరకు కూడా కారులోనే వెళ్ళారు. వాళ్ళు సాదరంగా ఆహ్వానించారు. కానీ ఇంతమంది ఎక్కువ మంది వచ్చినప్పుడు మాత్రం గేటు దగ్గర నిలబెట్టేసి లోపలికి అందరూ నడుచుకుంటూ వెళ్ళారు. దీని మీద స్పందించిన ఇప్పటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నా అన్న చిరంజీవి లాంటి వాడిని మీరు అవమానిస్తారా? సినీ పరిశ్రమలో ఇంతమంది పెద్ద హీరోలు వచ్చినప్పుడు మీరందరూ కూడా వీళ్ళందరూ నడిచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలాల, జగన్మోహన్ రెడ్డికి అహంకారం. పైగా చిరంజీవి చేతులు జోడించి మా సినీ పరిశ్రమ గురించి సానుకూలంగా స్పందించండి అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి చిరునవ్వు చిందించి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టకపోగా అహంకారాన్ని ప్రదర్శించాడంటూ చాలా సందర్భాల్లో తన అభిమానుల్ని, చిరంజీవి అభిమానుల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించాడు. నా అన్న చిరంజీవి లాంటి వాడిని నువ్వు అవమానిస్తావా అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించేటట్టు మాట్లాడారు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు అధికారంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉన్నారు. పవన్ కళ్యాణ్ని కలవడానికి అరవింద్, మిగతా అందరూ కూడా, అల్లు అరవింద్ లాంటి వాళ్ళందరూ వెళ్ళి కలిశారు. కలిసిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా నమస్కారాలు పెడుతూ ఉంటే అలాగే నమస్కారాలు పెడుతూ ఉండిపోయాడా? అక్కడ విజువల్స్ చూస్తే ఇలాగా చెప్పండి అన్నట్టు. అంటే ఎంత నిర్లక్ష్యంగా వాళ్ళతో మాట్లాడాడు అన్నది కూడా విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. అయితే ఏంటి, ఇక్కడ అల్లు అరవింద్ కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ ఫీల్ అవ్వడానికి లేదు. ఎందుకంటే మన కులపోడే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి, మన బంధువే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనకేం పర్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వేరే కులపోడు ఉంటే అప్పుడు మనం ఫీల్ అవ్వాలి. పైగా బయటకు వచ్చి విలేకరుల సమావేశంలో కులాసాగా జరిగింది మీటింగు, సానుకూలంగా స్పందించారంటూ ఏదైతే చెప్పారు. అలాగే చివరన ఒక మాట కూడా అల్లు అరవింద్ అన్నారు. ఏంటి, చంద్రబాబు నాయుడుతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాకు ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి అంటూ పవన్ కళ్యాణ్ మేము అడిగాము. ఆయన సానుకూలంగా స్పందించి తప్పకుండా చంద్రబాబు నాయుడుతో అపాయింట్మెంట్ ఇప్పిస్తానని చెప్పారు. ఇక్కడ Pawan Kalyan deputy CM, Chandrababu Naidu CM. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఎవరైనా వెళ్ళేటప్పుడు ఆ సినీ పరిశ్రమ నుంచి కావచ్చు, వేరే వ్యక్తులు కావచ్చు, ఎవరిని ముందు కలుస్తారో సలహాదారులు కానీ ఆయన పిఏ కానీ కలిసి అపాయింట్మెంట్ ఇప్పించండి జగన్మోహన్ రెడ్డి గారిది అని అంటారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి అని వీళ్ళు అడిగితే ఆయన స్పందించారంటే, ఈయన డిప్యూటీ సీఎమ్మా లేకపోతే చంద్రబాబు నాయుడికి పిఏ లేకపోతే చంద్రబాబు నాయుడికి సలహాదారుడా? మరి అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీద విపరీతంగా ఏడ్చారు కదా, ప్రతిదానికి సజ్జల రామకృష్ణారెడ్డిని కావాలి జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అంటే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కలవాలంటే ముందు ఆయన యొక్క పిఏ కమ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ కలవాలా? పైగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిసిన వాళ్ళందరూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన వాళ్ళందరూ కూడా తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళెవరూ రాలేదు. ఎవరు మిగతా పరిశ్రమలో పెద్దవాళ్ళు ఎవరు రాలే. వాళ్ళు ఎప్పుడు ఎవరిని కలుస్తారు? తమ సామాజిక వర్గానికి చెందిన చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారు. అంటే ఈయన్ని ఎవరు కలిసినా కలవకపోయినా మన కులపోలు కలిశారు కాబట్టి ఈయనకి ఓకే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు పెద్ద హీరోలు అందరూ కలుస్తారు కాబట్టి పెద్ద హీరోల్లో చాలామంది చంద్రబాబు నాయుడు కులానికి సంబంధించిన వారు కాబట్టి అక్కడ ఆ కులం వాళ్ళు మీటింగ్ అయితే చంద్రబాబు నాయుడుతో అది కూడా ఈయనకి సంతోషమే. టోటల్గా చంద్రబాబు నాయుడు గారికి అపాయింట్మెంట్ ఇప్పించాలంటే ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది అంటే, చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ మనకి కావాలంటే మనం కలవాల్సింది ఎవరిని? చంద్రబాబు నాయుడు పిఏ గారిని కాదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ కలిస్తే ఈయన అపాయింట్మెంట్ ఇప్పిస్తారు. ఈ డిప్యూటీ సీఎం అనే విషయాన్ని పక్కన పెట్టేసి, డిప్యూటీ సీఎం అనే హోదాను కూడా పక్కన పెట్టేసి ఎవరు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ ఇప్పించడం కోసం ఈయన పనిచేస్తారు. The great deputy CM Pawan Kalyan గారు.